రాధ బ్యాగ్ పట్టుకొని అలా బయటకు వెళ్ళిపోతూ ఉంటుంది. అది చూసి వాళ్ళ అత్తయ్య అయితే ఏంటమ్మా ఇది, ఎక్కడికి వెళ్తున్నావు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఇక నేను ఈ ఇంట్లో ఉండను అత్తయ్య, వెళ్ళిపోతాను అని చెప్పి ఇంట్లో నుండి అయితే తన లగేజ్ తీసుకుని వెళ్ళిపోతూ ఉంటుంది. అది చూసి ఇంట్లో వాళ్ళంతా ఒక్కసారిగా షాక్ అవుతారు. ఇక అక్కడే ఉన్న కృష్ణ అలాగే శ్యామ్ వాళ్ళిద్దరూ అయితే చాలా బాధపడుతూ ఉంటారు. రుక్మిణి అయితే మాత్రం నాకు కూడా అదే కావాలి, వెళ్ళిపోవే అని చెప్పి చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది రుక్మిణి. ఇక రాధ అలా వెళ్ళిపోతూ ఉంటే ఇంట్లో వాళ్ళ ఎవరు కూడా ఆపలేక చాలా బాధపడుతూ ఏడుస్తూ ఉంటారు. ఇంతలో రాధ అలా వెళ్ళిపోతూ ఉంటే తనకైతే కళ్ళు తిరిగినట్లుగా అనిపిస్తుంది. ఏంటి ఇది అని చెప్పి రాధ అయితే అక్కడే ఆగి ఇలా స్పృహ కోల్పోయి పడిపోతుంది. అది చూసి ఇంట్లో వాళ్ళంతా ఒక్కసారిగా షాక్ అవుతారు. రాధ ఏమైంది అని చెప్పి రాధ దగ్గరికి అందరూ వస్తారు. ఇక రాధ చేయి పట్టుకొని కృష్ణ అయితే చెక్ చేస్తుంది. ఏమైందని చెప్పి చూస్తే మరింకేంటి, తనైతే తల్లి కాబోతుంది అన్న నిజాన్ని అయితే కృష్ణ అందరి ముందు బయట పెడుతుంది. అది విన్న ఫ్యామిలీ మెంబర్స్ అంతా కూడా ఒక్కసారిగా చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటారు. ఇక కృష్ణ ఇలా అంటూ ఉంటుంది, రాధా నువ్వు తల్లివి కాబోతున్నావు, శ్యామ్ నువ్వు తండ్రివి కాబోతున్నావు అని చెప్పి అంటూ ఉంటుంది. ఆ మాటలు విన్న రుక్మిణి అయితే ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఏంటి ఇది తల్లి కాబోతుందా అని చెప్పి రుక్మిణి అయితే అలా ఉండిపోతుంది. ఇక శ్యామ్ వాళ్ళు అయితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటారు.